దేశంలో రెండో అతిపెద్ద ఐటీ కంపెనీ Infosys కష్టాలు పెరుగుతున్నాయి. తాజాగా అమెరికాకు చెందిన సాఫ్ట్వేర్ దిగ్గజం కాగ్నిజెంట్ ఇన్ఫోసిస్పై దావా వేసింది. Infosys తన హెల్త్ టెక్ అనుబంధ సంస్థ ట్రిజెటోకు సంబంధించిన సమాచారాన్ని దొంగిలించిందని ఆరోపించింది. ఈటీ నివేదిక ప్రకారం కాగ్నిజెంట్ రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు హెల్త్ కేర్ టెక్ సంస్థ ట్రిజెటోను కొనుగోలు చేసింది. Infosys తాను కుదుర్చుకున్న ఒప్పందాల ముసుగులో ట్రిజెటో యాజమాన్య సాఫ్ట్వేర్ ఆఫర్సు, సంబంధిత సాంకేతిక పత్రాలను యాక్సెస్ చేసిందని కాగ్నిజెంట్ ఫిర్యాదులో పేర్కొంది. ఈ ఒప్పందాల ఉద్దేశం ట్రైసెటో కస్టమర్లు అయిన నిర్దిష్ట క్లయింట్ల కోసం Infosys పనిని పూర్తి చేయడానికి అనుమతించడం. అయితే Infosys నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించిందని ఫిర్యాదులో పేర్కొంది. ఈ మేరకు కాగ్నిజెంట్ శుక్రవారం టెక్సాస్ ఫెడరల్ కోర్టులో వ్యాజ్యం దాఖలు చేసింది. ట్రైసెటో నష్టపరిహారాన్ని కూడా డిమాండ్ చేసింది. దాని మొత్తం విచారణలో నిర్ణయించబడుతోంది. ఇంతలో ఈ వ్యాజ్యం గురించి తమకు తెలుసునని Infosys తెలిపింది. మేము అన్ని ఆరోపణలు తిరస్కరిస్తున్నాం. కోర్టులో మా స్థానాన్ని సమర్థించుకుంటామని కంపెనీ ఒక ప్రకటనలో తెలిపింది. గత దశాబ్దంలో Infosys ట్రైజెటోతో కలిసి ఏడు ఎన్టీఏలపై సంతకం చేసింది. కాగా ఒక భారతీయ I T company, America I T company ఏదో ఒక సమస్యపై ముఖాముఖి తలపడటం ఇదే తొలిసారి కాదు. ఈ రెండు సంస్థలు ఇంతకుముందు గొడవ పడ్డాయి. ఎనిమిది నెలల క్రితం కాగ్నిజెంట్ తన ఉద్యోగులను అన్యాయంగా వేటాడుతుందని Infosys ఆరోపించినప్పుడు రెండు కంపెనీలు ముఖాముఖిగా వచ్చాయి.